పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం మొదటి నుంచి చెప్తా ఉన్నాం, ఎడ్యుకేషన్ ఉంటే మాత్రమే దేశాభివృద్ధి జరుగుతుందనే మనం చెప్తా ఉన్నాం. పేదరిక నిర్మూలనకి, అసమానతలకి మూల కారణం నిరక్షరాస్యత అనేది చెప్పుకోక తప్పదు. సో స్వతంత్రం రాకముందు అసలు వాళ్ళు పట్టించుకోలేదు, ఏదో నామాత్రంగా అలవాటు పెడితే 5% కూడా లిటరసీ రేట్ లేదు. స్వతంత్రం వచ్చే నాటికి కూడా 15% కూడా అక్షరాస్యత లేదు. సో అందుకోసం దేశ సమగ్ర అభివృద్ధి అక్షరాస్యతతో ముడిపడి ఉందనేది మనం చెప్పుకోవచ్చు. 2018 లెక్కలు మనం చూసినప్పుడు ప్రపంచ వయోజన అక్షరాస్యత 86%, పురుషుల్లో 90%, స్త్రీల్లో 83% ఉంటే భారతదేశంలో అక్షరాస్యత రేటు 77.7%గా, పురుషుల్లో ఇది భారతదేశంలో 86%, స్త్రీల్లో ఇది 67% ఉంది. ప్రపంచ దేశాల్లో 15 ఏళ్ళు 20 ఏళ్ళ 15-24 ఏళ్ల యువతలో అక్షరాస్యత 92% ఉంది. సో ఇది పరిస్థితి. సో ఆ గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో GER దాని ప్రకారం 21.7% ఉండగా ప్రపంచ దేశాలలో అత్యధికంగా ఏదైతుందో విద్య ఆస్ట్రేలియాలో 67%గా ఉంది. ప్రపంచంలో 145 పేద అల్పాదాయ వర్గాల దేశాల విద్యారంగాలకు సంబంధించి మనం చూసినప్పుడు రకరకాల పరిస్థితులు ఉన్నాయి. సో విశ్వ విద్యకు ఆరోగ్యాలకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఉన్నది. సో ఆరోగ్య ప్రగతికి, పేదరిక నిర్మూలనకి, అసమానతల తొలగింపుకి, అధిక జనాభాకి, వీటన్నిటికీ, శాంతి సామరస్యాలకి, వీటన్నిటికీ పరిష్కారం లాంటిది ఎడ్యుకేషన్ తప్ప మరొకటి కాదు. 2030 జాబితాలో సుస్థిర అభివృద్ధి ఐక్యరాజ్య సమితి సుస్థిర లక్ష్యాల్లో 2030కి సంబంధించి నాణ్యమైన విద్య కోసం పెద్దపీట వేసినట్టుగా మనకు అర్థమవుతుంది. 2030 నాటికి 2021 నివేదికల ప్రకారం 19 COVID-19 విద్యారంగాన్ని అత్యధిక ప్రభావితం చేసిందని మనం చెప్పవచ్చు. మా దగ్గర కూడా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 10వ తరగతి పిల్లల్ని డైరెక్ట్గా ఫీజు కట్టిన వాళ్ళందరినీ పాస్ చేసేసారు. చదువుకొని మంచిదే కదా, పాస్ చేసేస్తే ఇంకొంతకాలం చదువుకుంటారు వాళ్ళు, ఏదో పని చేసుకుని బతుకుతారు. లేదా గొర్రెలు కాసుకుంటే బర్రెలు కాసుకుంటే తప్పన్న, గొర్రెలు కాసుకుని బర్రెలు కాసుకోవటం, కానీ కనీసం ఎడ్యుకేషన్ ఉండి ఆ పని చేసుకుంటే వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగితే ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. సో 2010-19 సెకండరీ విద్యను మనం చూసుకున్నప్పుడు 46% నుంచి 53% పెరిగింది. 2010 ప్రాథమిక విద్యను చూసుకుంటే 70% నుంచి 2018కి 84% పెరిగింది. 2030 నాటికి 89%కి చేరొచ్చు అని చెప్పేసి ఐక్యరాజ్య సమితి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో కరోనా విపత్తు టైంలో 200 మిలియన్ల మంది బాలలు పాఠశాల విద్యకు దూరంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా స్కూల్స్లో ముఖ్యంగా బాలికా విద్య పెద్ద సవాలుగా తయారైంది. సో ఎడ్యుకేషన్ చాలా అవసరం. పాఠశాలలు లేనటువంటి, లేకపోతే పిల్లలు తక్కువ ఉన్నారని మూసేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా త్రాగునీరు ఉండదు, బాలికల టాయిలెట్స్ ఉండవు, కరెంటు ఉండదు స్కూల్స్కి.
లేకపోతే బల్లాలుండవు. ఇంకొక వైపు పేరెంట్స్ అవగాహన లోపం, చదువు యొక్క ప్రాధాన్యత తెలియకపోవటం, పేదరికం, పౌష్టికాహారలేమి, అవిద్య, నిరక్షరాస్యత, పేదరికం, గ్రామ రాజకీయాలు ఇవన్నీ కూడా పిల్లల ఎడ్యుకేషన్ మీద పడతా ఉంది. ఇది దేశం మీద పరోక్షంగా పడతా ఉందని చెప్పుకో తప్పు. ఉచిత విద్యా కల్పన, వైద్యారోగ్య వ్యవస్థలు, సామాజిక రక్షణ, ఉద్యోగ ఉపాధుల కల్పన, వాతావరణ ప్రతికూల మార్పులను తగ్గించడం లాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో అందరికీ నిర్బంధ పాఠశాల విద్య ఉచితం చేయాలి. అంటే నిర్బంధం అంటే ఎవరు ఒప్పుకోరు, ఖచ్చితంగా అందరికీ ఇచ్చే ప్రయత్నం అయితే చేయాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ప్రపంచంతో పోటీ పడాలంటే ఇండియా అనే దానికి సంబంధించి ఎడ్యుకేషన్ ఒకటి తప్ప ప్రధాన ఆధారం మరొకటి కాదని తెలియజేసుకుంటూ, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.